Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చూపిస్తున్నాను. చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఈ టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి కూడా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి నార్మల్గా రెగ్యులర్గా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి లిక్విడ్ అయితే అయిపోయి ఉంటుంది. ఎటు కాకుండా కొద్దిగా ఉంటుందన్నమా ఉంటుందనుకోండి, ఈ మాత్రం ఉందనుకోండి, తక్కువ వస్తుంది వస్తుంది షార్టేజ్ వస్తుంది అన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒకటైతే యాడ్ చేసుకోండి. అదేనండి ఇది బేకింగ్ సోడా అనమాట. వంటకి యూజ్ చేస్తాం కదా ఆ సోడా ఒక టీ స్పూన్ వరకు అందులో వేసేసుకోవాలి. ఈ సోడా వేసుకోవడం వల్ల బట్టలు కూడా మురికి ఎంత మురికి ఉన్నా కూడా చాలా చక్కగా క్లీన్ అవుతాయి. తెల్ల బట్టలు ఉన్నాయనుకోండి అవి ఇంకా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోండి, బాగా మిక్స్ అవుతుంది. అదేవిధంగా నార్మల్గా కంఫర్ట్ ఎలాగైతే వేసుకుంటామో అలా కంఫర్ట్ వేసేసుకుని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా షార్టేజ్ వచ్చింది అన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా క్లీన్ అవుతాయి బట్టలు అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత యాపిల్, మనం నార్మల్గా యాపిల్ కట్ చేసిన కాసేపటికి అవి నల్లగా అయిపోతాయి కదా, కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా కట్ చేసేసి ఒక్కొక్కసారి పిల్లలకి స్కూల్కి ఇచ్చినా కూడా నల్లగా అయిపోయాయని చెప్పేసి పిల్లలు సరిగ్గా తిన్నారు కదా, అందుకని సాల్ట్ కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకుని అందులో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఇలా వేసారనుకోండి అది నల్లగా అవ్వకుండా ఉంటాయన్నమాట. నార్మల్ కోసినప్పుడు ముక్కలు ఎలాగైతే ఉంటాయో అదే విధంగా ఉంటాయి. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా మీరు మధ్యాహ్నం వరకు పెట్టినా కూడా కలర్ అయితే చేంజ్ అవ్వవు అనమాట. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చింతపండు. చింతపండు మనం కూరల్లోకి యూజ్ చేసిన తర్వాత దీన్ని అయితే నార్మల్గా పిప్పి ఉందని చెప్పేసి పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కొంచెం తెలివిగా ఆలోచించారనుకోండి, ఏది కూడా వేస్ట్ అని పడేయరు, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, డబ్బును కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నా దగ్గర అయితే ఈ మాత్రం కొద్దిగా మిగిలింది కదా, దీన్ని ఏం చేస్తున్నానంటే ఈ విధంగా డబ్ రెగ్యులర్గా నేను దీ దీపాలు అయితే పెడుతూ ఉంటాను అనమాట. అవి వారానికి ఒకసారి నార్మల్గా కడుగుతాను, కానీ కడిగినా కూడా ఈ విధంగా నల్లగా అయితే అయిపోతుంటాయి కదా, అందుకని చెప్పేసి ఇలా మిగిలిన దాంతో ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను. రాగి అలాగే అదేవిధంగా ఇత్తడి వాటిని కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కొంచెం బాగా ఒత్తిపెట్టి రుద్దుతూ ఉన్నారనుకోండి చాలా చక్కగా క్లీన్ అవుతాయి, ఎటువంటి పౌడర్స్ అయితే అవసరం లేదు. సో ఈ విధంగా ఒకటి రుద్ది చూపిస్తున్నాను చూడండి, దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. సో ఈ విధంగా అన్నిటిని కూడా కొంచెం ఇలా ఒత్తి పెట్టి రుద్దుతూ ఉన్నారనుకోండి చాలా నీట్గా పోతుందన్నమాట. దానికి పట్టిన మురుకు అలాగే మంగులాగా పట్టి ఉంటుంది కదా, మొత్తం కూడా పోతుంది. సో ఈ విధంగా అన్నిటిని కూడా నేను క్లీన్ చేసేసి ఆ తర్వాత తుడిచి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో. నేనైతే జస్ట్ మిగిలిన చింతపండుతో రుద్ది చూపిస్తున్నాను ఎంత బాగా క్లీన్ అయ్యాయో. ఇంకా కొంచెం బాగా షైనింగ్గా కావాలి అనుకుంటే చింతపండు రుద్దిన తర్వాత కొంచెం ముగ్గు పౌడర్ ఉంటుంది కదా, క్లీన్ చేసుకున్నారనుకోండి ఇంకా బాగా మెరుస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దువ్వెన. ప్రతిరోజు కూడా మనం దువ్వెన అయితే యూజ్ చేస్తుంటాం కదా, అది ఒక వారం రోజులు మనం క్లీన్ చేయలేదనుకోండి ఈ విధంగా మురికిగా తయారైపోతుంది. అందుకని చెప్పేసి దీని మీద కొద్దిగా ఫేస్ పౌడర్, టాల్కమ్ పౌడర్ ఏదైనా కొద్దిగా వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక వేస్ట్ బ్రష్ తీసుకునే విధంగా బాగా రుద్దారనుకోండి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇందులో ఉన్న మురికి పోవడమే కాకుండా దీనికి పట్టిన జిడ్డు కూడా ఈ పౌడర్ అనేది అబ్జర్వ్ చేసి చాలా నీట్గా అయిపోతుంది. సో అందుకని ఇలాంటి పౌడర్ని యూజ్ చేసేసి అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా కొంచెం ఇలా టీవీ చూసుకుంటూ ఎక్కడైనా కూర్చున్నప్పుడు కానీ ఇలా ఈ పనులు అయితే చేసుకోవచ్చు, చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇదంతా కూడా రుద్ది చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటా. ఒక టమాటా అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని కరెక్ట్ మిడిల్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఇందులో సగమే తీసుకుంటున్నాను. సగం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకోవాలి. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అనమాట, లేకపోతే ఏదైనా పర్లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇందులోని ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా అంతే, హోమ్ మేడ్ పసుపు తీసుకోండి. మళ్ళీ మరి ప్యాకెట్ పసుపు యూజ్ చేశారనుకోండి కొంతమందికి పడదు కదా, ర్యాషెస్ లాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ అందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు హనీ వేసుకోవాలి. తేనెని కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా ఇంకిపోయే విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఇలా మిక్స్ చేసారనుకోండి లోపల వరకు కూడా బాగా మిక్స్ అవుతుంది. సో ఈ విధంగా అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫేస్కి, నెక్కి అంతా కూడా బాగా అప్లై చేసుకోవాలి. కంటిన్యూస్గా ఒక ఐదు నిమిషాల పాటు స్టాప్ చేయకుండా బాగా రుద్దండి. నార్మల్గా బ్రౌన్ కలర్ మచ్చలు, అలాగే నల్ల మచ్చలు, మంగ మచ్చలు లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయి. అదేవిధంగా డెడ్ స్కిన్, ట్యాన్ అనేది చాలా నీట్గా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇందులో కాఫీ పౌడర్, అలాగే హనీ, అదేవిధంగా పసుపు వేసా కదా, ఈ మూడిటి కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఈ విధంగా అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఈ విధంగా బాగా రుద్దారనుకోండి స్కిన్ అనేది ఎంత క్లియర్గా ఉంటుందో అసలు మీరు నమ్మలేరు. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు కదా. సో ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రబ్ చేసేసాక చూపిస్తున్నాను చూడండి, ఇది ఇన్స్టెంట్ రిజల్ట్ అనమాట. మీరైతే బాగా రుద్దిన తర్వాత ఒక పది నిమిషాలు కొంచెం ఆరిన తర్వాత క్లీన్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి సిజర్. ఇలాంటి సిజర్స్ అయితే నార్మల్గా ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు దేనికైనా కావాల్సి వస్తుంది వస్తుందని చెప్పేసి ఇలాంటి వ్యానిటీ బ్యాగ్స్లో అయితే వేసుకుంటుంటాం కదా. ఇలా బ్యాగ్లో వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి లోపల ఉన్న లేయర్ అనేది దానికి గుచ్చుకుని హోల్స్ పడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా దీనికైతే ఈ విధంగా గుచ్చుకుంటూ ఉంటుంది కాబట్టి హోల్స్ పడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా హోల్స్ పడకుండా బ్యాగ్ అనేది నీట్గా ఉండాలి అంటే దీనికైతే ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే.
క్యాప్స్ నార్మల్గా ఇలాంటి పెన్ క్యాప్స్ అయితే ఉంటాయి కదా, దానికి పెట్టేసుకోండి సీజరు. సో సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకున్నారనుకోండి, మనం ఇలా పెట్టేటప్పుడు చేయికి చేతికి గుచ్చుకోదు, అదేవిధంగా బ్యాగ్స్ కూడా గుచ్చుకోదు అనమాట. సో ఈ విధంగా వేసేసి హ్యాపీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇది కూడా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సిరప్స్. ఈ సిరప్స్ కూడా అంతే, నార్మల్గా పిల్లలు ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం ఇలా బ్యాగ్స్లో అయితే వేసుకుని పోతుంటాం కదా జర్నీ చేసేటప్పుడు. అది కొంచెం ఇలా ఓపెన్ చేయంగానే ఆ మూత అయితే కొంచెం లూజ్ అయిపోతుంది. కొంచెం ఇలా పొర్లింది అనుకోండి, బ్యాగ్ అంతా కూడా కొద్ది కొద్దిగా లీక్ అయ్యి అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది కదా అంటులాగా. అందుకని చెప్పేసి ఇలా క్యాప్ ఓపెన్ చేసేసి కింద లాక్ అయితే ఉంది కదా, లాక్ కన్నా కొంచెం పైకి ఇలాంటి డిస్కో రబ్బర్లు అయితే ఉంటాయి కదా, ఇలాంటి రబ్బర్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా క్యాప్ మూసారనుకోండి, అసలు అది లీక్ అయినా కూడా కరెక్ట్ మిడిల్లో ఉంటుంది కదా, అది కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అసలు లీక్ అయ్యే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండదన్నమాట. ఆ రింగ్కి క్యాప్కి కరెక్ట్ మధ్యలో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డ్స్. స్విచ్ బోర్డ్స్ని అయితే అప్పుడప్పుడు క్లీన్ చేస్తేనే నువ్వు చూడడానికి నీట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అలాగే వదిలేసి నార్మల్గా వాటర్తో అయితే అస్సలు క్లీన్ చేయలేము. చాలా ఈజీగా కొంచెం కొబ్బరి నూనెతో క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. కొత్త వాటిలా చక్కగా మెరుస్తాయి. దీనికి కావాల్సింది ఇప్పుడు కొద్దిగా కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకున్నాక దీని మీదకి కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కొబ్బరి నూనె అనమాట. ఇది ప్యూర్ ఆయిల్, అందుకని చెప్పేసి ఇలాంటి బాటిల్లో వచ్చింది. మీ దగ్గర పారాషూట్ ఉంటుంది కదా, పారాషూట్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కొద్దిగా ఒక రెండు మూడు చుక్కలు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఈ కాటన్ పెట్టేసి ఇలా తుడిచారనుకోండి, చాలా నీట్గా అవుతాయన్నమాట. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అప్పుడప్పుడు ఇలా కొంచెం క్లీన్ చేస్తూ ఉన్నారనుకోండి, కొత్త వాటిలా మెరిసిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఇందులో కొద్దిగా ఆయిల్ యూజ్ చేసాం కదా, మంచి షైనింగ్గా కూడా కనిపిస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఎంత మురికిగా ఉన్నా కూడా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, చాలా నీట్గా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా ఎంత మురికి వచ్చిందో. సో ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you thank you for watching.